ఈ కవిత sri sri ఒక వ్యక్తిగా, ఒక కవిగా ఎలా రకరకాల మార్పులకు లోనయ్యారో వివరిస్తుంది. కవిత్వం అంటే భావకవిత్వం, అందమైన విషయాల గురించి అందంగా వ్యాకరణాలు, ఛందస్సులు ఉపయోగించాలని భావించే రోజులవి. sri sri కూడా అలానే తన కవితా ప్రయాణాన్ని మొదలుపెట్టారు. వ్యాకరణాలు, ఛందస్సులు ఉపయోగించి అందమైన విషయాలను చాలా అందంగా తన కవితల్లో ప్రస్తావించారు. కానీ అవి ఆయనకు తృప్తినివ్వలేదు. ఎందుకంటే బయట ప్రపంచం ఆకలితో, కష్టాలతో, సమస్యలతో ఉంటే ఇలా అందాల గురించి కవిత్వాలు రాయడం వృధా అనిపించింది. ఆయన కవితా వస్తువు మారింది. కవిత్వం sri sri ని అభ్యుదయ కవిగా, వెలుగుల రవ్వల జడిగా మారమని తన విశ్వరూప సాక్షాత్కారంతో ఆశీర్వదించింది. Kavitha o Kavitha, నా యువకాశాల నవపేసల సుమగీతావరణంలో నిన్ను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా విరువీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిషాలందున ఎటునే చూచిన చటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడినై సృక్కిన రోజులు లేవా? నీ ప్రాబల్యంలో చిరదీక్షా శిక్షా తపస్సమీక్షణలో నిశ్చల సమాధిలో స్వర్గద్వారపు తోరణమై వ్రళిన నా మస్తిష్కంలో ఏ ఏ ఘోషలు భాషలు దృశ్యాలు తోచాయో, నేనే ఏ చిత్ర విచిత్రస్యమంత రుచిర్నివహం చూశానో, నా గీతం ఏ ఏ శక్తులలో ప్రాణస్పందన పొందిందో, నీకై నేనేరిన వేయే ధ్వనుల్లో ఏ ఏ మూలల వెతికిన ప్రోవుల ప్రోవుల రణనినాదాలలో నడిరేయాకాశమావర్తించిన మేఘాల్లా వర్షించిన ప్రచండ జుంజూ ప్రభంజనం గజగజలాడించిన నడిసముద్రపు కెరటాల్లో మ్రోగిన శంఖారావం డంఖాధ్వానం, ఆ రాత్రే కారడువులలో లయాతీతమై విరుతించిన నానా జంతుధ్వనుల్లో నక్షత్రాంతిర్నిబిడ నిఖిలగానం, భూకంపాలు, ప్రభుత్వ పతనాలు, విప్లవం, యుద్ధం అన్నీ నీ చైతన్యం, నీ విశ్వరూప సాక్షాత్కారం. మరి నిన్ను స్మరిస్తే నా కగుపించే దృశ్యాలా, వినిపించే భాష్యాలా, అగ్నిసరస్సున వికసించిన వజ్రం, ఎగిరే లోహస్యేనం, ఫిరంగిలో జ్వరం ధ్వనించే మృదంగనాదం. ఇంకా నేనేం విన్నానా? నడిరే నిద్దురలో అప్పుడే ప్రసవించిన శిశువు నెడదనిడుకొని రుచిర స్వప్నాలను కాంచే జవరాలి మనఃప్రపంచపు టావర్తాలు, శిశువు చిత్రనిద్రలో ప్రాచీన స్మృతులు చే చప్పుడు, వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో చావుబ్రతుకుల సంధ్యాకాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాళ సంస్పందన, కాలువ నీళ్ళలో జారిపడి కదలగనైనా చాలని తాగుబోతు వ్యక్తావ్యక్తాలాపన ప్రేలాపన, కడుపు దహించుకపోయే పడుపు కత్తె రాక్షసరతిలో అర్ధనిమీలిత నేత్రాల బాధల పాటల పల్లవి, ఉరితీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం, ఉన్మాది మనస్సినీవాలిలో గూఖం కేకా బేఖం భాకా, సమ్మెకట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చుల హాహాకారం ఆర్తారావం, 1,00,000 నక్షత్రాల మాటలు, 1 కోటి జలపాతాల పాటలు, శతకోటి సముద్ర తరంగాల మ్రోతలు విన్నానమ్మా విన్నానెన్నో విన్నాను. నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై వెతుకాడగపోతే అవి పుంకానుపుంకంగా శ్మశానాల వంటి నిఘంటువుల దాటి వ్యాకరణాల సంకెళ్ళు విడిచి ఛందస్సుల సర్వ పరిష్వంగం వదలి వడిగా వడివడిగా వెలువడినై పరుగిడినై నా ఎదనుడిగుడినై ఆ చెలరేగిన కలగాపులగపు విలయావర్తపు బలవత్ జురవత్ పరివర్తనలో నేనే ఏ వీధులలో సంక్రమణం చేశానో నా సృష్టించిన గానంలో ప్రక్షాళిత మామక పాప పరంపరలానంద వశంపద హృదయుని చేస్తే నీకై మేలుకునిన సకలేంద్రియములతో ఏది రచిస్తున్నానో, చూస్తున్నానో, ఊపిరి తీస్తున్నానో, నిర్వికల్ప సమాధిలో నా ప్రాణం నిర్వాణం పొందిందో అటు నన్ను మంత్రించిన సమ్ముగ్ధం గావించిన ఆ గాంధర్వానికి, తారానివహపు ప్రేమ సమాగంలో జన్మించిన సంగీతానికి, నా నాడుల తీగలపై సాగిన నాదబ్రహ్మపు పరిచుంబనలో ప్రాణావసాన వేలాజనితం నానాగాన నూనస్వాణావళితం బ్రతుకున ప్రచుండ భేరుండ గరుత్పరిరంభంలో పట్టిన గానం సుఖదుఖాదిక ద్వంద్వాతీతం అమోఘమగాతమచింత్యమమేయం ఏకాంతం ఏకైకం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం బ్రహ్మానుభవం కలిగించిన నన్ను కరిగించిన కవనఘృణి రమణి kavitha o kavitha. నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి కల్పించిన నాడో, నా బహిరంతరింద్రియాలలో ప్రాణం ప్రసరించగా నేనీ భూలోకంలో పడి సుఖదుఖాలేవేవో వస్తుంటే తలదాలిచి ప్రపంచ పరిణావహంలో ప్రయాణీకుడనై పరివ్రాజకుడనై విహ్వలంగా వర్తించే వేళ అభయహస్తముద్రతో నన్ను దరిసిన నన్ను పునీతిని గావించిన కవిత లలిత లలిత కరుణామహిత అనుపమిత అపరిమిత kavitha o kavitha. నేడో నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా? నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించి నా తపస్సు ఫలించి నా గీతం గుండెలలో గూర్నిల్లగా నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మ్రోగించాలని, నా ఆకాశాలను లోకానికి చేరువగా నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా అందీ అందకపోయే నీ చేలాంచలముల విసరుల కొసగాలులతో నిర్మించిన నా నుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా హృదయంగా అర్పిస్తానో నా విసరిన రస విసృమర కుసుమపరాగం ఓహో ఓ రసధుని మణికణి జనని ఓ కవిత కవిత kavitha o kavitha.